ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయేత్ సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. ముందుగా స్వామీజీ అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ నమస్కారం. ఇందులో ఉన్నటువంటి అంశం, నిన్న చెప్పాలనుకున్నటువంటి అంశం చెప్పలేకపోయాం, సమయం కాలయాపన కావడం వలన. బ్రహ్మానుభవం పొందటం ఎట్లా అనేటువంటి విషయం గురించి కాసేపు మనం చర్చించుకుందాం, మాట్లాడుకుందాం. ప్రపంచంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆత్మ సాక్షాత్కారాన్ని, బ్రహ్మానుభవాన్ని, బ్రహ్మ సాక్షాత్కారాన్ని, భగవత్ సాక్షాత్కారాన్ని తప్పనిసరిగా పొందవలి తీరవలసిందే. ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఈ జన్మలో కాకపోతే మరు జన్మలో, లేకపోతే మరు జన్మలో ప్రతి ఒక్కరూ కూడా ఆ భగవత్ సాక్షాత్కారం వైపుకే నడుస్తూనే ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా. ఇది కాస్త ఆలస్యం కావచ్చు కొంతమందికి, కొంతమందికి కొన్ని జన్మలు పట్టవచ్చు, కొంతమందికి అతి తక్కువ జన్మల్లోనే ఈ భగవత్ సాక్షాత్కారం అనేటువంటిది, ఆత్మానుభవం అనేటువంటిది, బ్రహ్మానుభవం అనేటువంటిది కలగవచ్చు. మరి ఈ బ్రహ్మానుభవం, ఆత్మసాక్షాత్కారం అనేటువంటిది అంత తేలిగ్గా దొరుకుతుందా? ఇది ఏ విధంగా ఉంటుంది, ఎంత కష్టతరంగా ఉంటుంది అనేటువంటి దానికి శంకరాచార్యుల వారు ఒక చిన్న ఉదాహరణ ఇస్తారు. బాలస్తావత్ క్రీడాసక్త తరుణస్తావత్ తరుణీసక్త వృద్ధస్తావత్ చింతాసక్త పరమే బ్రహ్మని కోపిన సక్త. మనమందరం ఈ ప్రపంచ తీరును, ఈ జగత్తును మనం గమనించినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగానే గడిచిపోతూ ఉంది. పుట్టినప్పటి నుంచి బాల్యంలో ఆటపాటలతోనూ, అలాగే ఆనందం జీవితం గడిచిపోతూ ఉంది. అప్పుడు భగవంతుని గురించి, ఆత్మతత్వం గురించి, ఆత్మ విచారం గురించి, దాని గురించి ఆలోచించడానికి కానీ అవకాశం ఉండదు. అలాగే యవ్వనంలో తరుణస్తావత్ తరుణీసక్త, యవ్వనం ప్రారంభమైన తర్వాత ఆ శక్తి ప్రభావం వలన మనం ఏం చేస్తూ ఉంటాం, ఏవో ఆకర్షణలకు లోబడి ఏదో పొందాలని, ఏదో చేయాలని తహతహలాడుతూ మన శక్తిని వృధా చేసుకుంటూ ఉంటాం. ప్రపంచం వైపు వెళ్తూ ఉంటాం, ఏదో సాధించాలని పోతూ ఉంటాం. అలాగా మన యొక్క యుక్త వయస్సు అంతా కూడా ఆ విధంగా, యవ్వనం అంతా కూడా ఆ విధంగా గడిచిపోతుంది. వివిధ వివిధ వ్యామోహాలతో, భ్రమలతో, ఈ ప్రపంచం కల్పించేటువంటి ఆకర్షణలతో దానికి లోబడి వెళ్ళిపోతూ ఉంటుంది. బాల్యం అలా గడిచిపోయింది, యవ్వనం ఇలా గడిచిపోయింది. వృద్ధస్తావత్ చింతాసక్త, ముసలితనం వచ్చిన తర్వాత ముసలితనంలో ఏం చేస్తాం? ఇంకా శక్తులన్నీ నిర్వీర్యమైపోయిన తర్వాత, శక్తులన్నీ ఉడికిపోయిన తర్వాత ఏం ఆలోచిస్తాం? అలా చేస్తే బాగుండేది, ఇలా చేస్తే బాగుండేది అనేటువంటి చింతనలతో, ఆలోచనలతో వృద్ధాప్యం అంతా కూడా గడిచిపోతుంది. తర్వాత ఏమవుతుంది? పరమే బ్రహ్మని కోపిన సక్త, ఆ పరబ్రహ్మం పైన, ఆ భగవంతుని పైన ఎవరు కూడా మనస్సు నిలపటానికి ఇష్టపడరు, సమయం కూడా ఉండదు. ఆ విధంగా గడిచిపోతూ ఉంటుంది. అందుకే ఉపనిషత్తు అంటుంది, ఇప్పుడు ఉన్నప్పుడే ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరాన్ నిబోధత. ఈ విధంగా ఉన్నప్పుడే, అజ్ఞానంలో ఇప్పుడే ఉన్నప్పుడే కాస్త ఆలోచించు, ఈ అజ్ఞానం నుంచి బయటపడు, ఒక ఉన్నతమైనటువంటి గురువును పట్టుకో, అతని బోధనలు విను. దీన్ని ఏ విధంగా చెప్తున్నాడు? ఈ మార్గం అనేటువంటిది, ఈ ఆధ్యాత్మిక సాధన అనేటువంటిది, ఈ అంతరంగిక జీవితం ద్వారా భగవత్ సాక్షాత్కారం పొందడం అనేటువంటిది ఎలా ఉంటుంది అని అంటే ఇందులో వివరిస్తూ ఉన్నాడు. క్షురస్య దార నిశిత దురత్యయ దుర్గం పతస్తత్కవయోహ వదంతి. ఎలాగైతే పదునైనటువంటి అంచు కలిగినటువంటి కత్తి ఎలాగ ఉంటుందో, దాన్ని మనం ముట్టుకోవటానికే ఎంతో పదునుగా ఉంటుంది, పట్టుకుంటే రక్తం కారుతుంది, గాయం అవుతుంది. అలాంటిది అంత పదునుగా ఉన్నటువంటి కత్తి పైన నడిస్తే ఎలాగ ఉంటుంది? ఈ మార్గం అనేటువంటిది, ఆధ్యాత్మిక మార్గం అనేటువంటిది, ఆధ్యాత్మిక జీవితం అనేటువంటిది, భగవత్ సాక్షాత్కారం పొందేటువంటిది అనేటువంటిది కూడా ఆ పదునైనటువంటి కత్తి అంచుపైన నడవటం వంటిది అని చెప్తూ ఉన్నారు. కనుక మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత ఎరుకతో ఉండాలి, ఎంత మెలకువతో ఉండాలి. మనం దేన్ని పొందాలనుకుంటున్నాం? ఇక్కడ బ్రహ్మానుభవాన్ని, బ్రహ్మానందాన్ని, నిరంతరమైనటువంటి ఆనందాన్ని, ఎడతెరిపి లేనటువంటి ఆనందాన్ని, ఎల్లలు లేనటువంటి ఆనందాన్ని, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని, ఎప్పుడు మనతో ఉండేటువంటి, ఎప్పుడు కావాలంటే ఎప్పుడు మనం పొందదగినటువంటి ఆనందాన్ని మనం పొందాలనుకుంటూ ఉన్నాం. మరి దీన్ని పొందటం ఎట్లా, ఎలాగ పొందాలి, ఎలాగ సాధించాలి అని అంటే, ఒక చిన్న ఉదాహరణ ద్వారా మనకందరికీ సుపరిచితమైనటువంటి ఒక మహర్షి యొక్క జీవితం ద్వారా అతడు ఏ విధంగా ఒక బందిపోటుగా ఉన్నటువంటి, దొంగగా ఉన్నటువంటి, దోపిడీదారుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఏ విధంగా మహర్షిగా మారాడు, అందులో ఏ ఏ పద్ధతులైనా పాటించాడు, ఏవి అతనికి ఉపకరించాయి అనేటువంటి దాన్ని మనం పరిశీలిస్తే మనకు మన జీవితంలో కూడా దాన్ని అన్వయించుకోవటానికి, అనుష్ఠించటానికి అవకాశం ఉంటుంది. ఆ యొక్క మహర్షి ఎవరో కాదు, వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షి ఆయన మహర్షిగా మారకముందు, బ్రహ్మజ్ఞానాన్ని పొందకముందు, ఆత్మసాక్షాత్కారం పొందకముందు ఎలాగ ఉండేవాడు? ఒక అడవి మార్గంలో ఉండి, అడవిలో ఉండి ఆ మార్గం గుండా పోయేటువంటి వారిని దోపిడీ చేసి, దొంగిలించి, వారిని ఇబ్బంది పెట్టి, కష్టపెట్టి, అవసరమైతే వాళ్ళని సంహరించేటువంటి వాడు, చంపేటటువంటి వాడు. ఆ క్రమంలోనే, ఆ విధంగా జరిగేటువంటి క్రమంలోనే ఇతనికి నారద మహర్షి, నారదముని తారసపడటం జరుగుతుంది. అయితే ఇంతకుముందు ఎలాగైతే ఇతరులను చంపటానికి, ఇతరులను బాధించటానికి, ఇతరులను దోచుకోవడానికి ప్రయత్నించాడో, ఈ నారదమునిని కూడా ఆ విధంగానే చేద్దామని చెప్పి ఆయన ప్రయత్నించాడు. అయితే నారదముని యొక్క ఆ శక్తి ప్రభావం వలన, ఆత్మశక్తి ప్రభావం వలన ఆయన అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత నారదముని ఇతన్ని ప్రశ్నించడం జరిగింది. అయ్యా, నువ్వు దేనికోసం ఇదంతా చేస్తూ ఉన్నావు? ఎవరి కోసం చేస్తూ ఉన్నావు? ఏ ప్రయోజనం కోసం చేస్తూ ఉన్నావు? ఇదంతా పాపం కదా, ఇతరులను ఇబ్బంది పెడుతున్నావు కదా, ఈ కర్మను నువ్వు అనుభవించవలసి ఉంటుంది కదా తప్పనిసరిగా. ఇది నీకు నీ యొక్క భవిష్యత్తులో, భవిష్యత్ జన్మలలో నువ్వు అనుభవించవలసి వస్తుంది కదా అని అతన్ని ప్రశ్నించడం జరుగుతుంది. అంటే ఆయన అడుగుతాడు ఇంకొక మాట, ఈ యొక్క నువ్వు చేస్తున్నటువంటి పాపాలలో, నీ యొక్క కర్మలలో నీ యొక్క తల్లిదండ్రులు కానీ, నీ భార్య కానీ, నీ సంతానం కానీ ఎవరైనా కూడా ఇందులో నీ భాగం తీసుకుంటారా, వాటా తీసుకుంటారా కనుక్కో అని చెప్పి ప్రశ్నిస్తాడు ఆయన. సరే అని చెప్పి మహర్షి ఋషి ఎందుకు ఆయన మాటలు నమ్ముదామనిపించింది, నమ్మశక్యంగా ఉన్నాయి కనుక ఆయన తన ఇంటికి వెళ్ళి తన భార్యను ప్రశ్నించడం జరుగుతుంది. మొదటిగా తన తల్లిదండ్రులను ప్రశ్నిస్తాడు. అయ్యా అమ్మగారు, నాన్నగారు, ఇలాగ నేను మిమ్మల్ని పోషించటానికి, ఈ కుటుంబాన్ని నడపటానికి నేను ఎన్నో పాపాలు చేస్తూ ఉన్నాను, ఎంతోమందిని ఇబ్బంది పెడుతూ ఉన్నాను, దుఃఖ పెడుతూ ఉన్నాను. దాని వలన పాపకర్మ ఏర్పడుతూ ఉంది, పాపం ఏర్పడుతూ ఉంది. అందులో మీరు వాటా తీసుకుంటారా, భాగం తీసుకుంటారా? తన తల్లిదండ్రులు చెప్పేటువంటిది ఏమిటనంటే, ఒక పుత్రునిగా నువ్వు మమ్మల్ని పోషించడం నీ బాధ్యత. నీ యొక్క సంపాదన ఎలా సంపాదిస్తున్నావు, ఏ విధంగా సంపాదిస్తున్నావు అనేటువంటిది మాకు అనవసరం. నేను కాస్త మనసులో కొంచెం ఆలోచన మొదలవుతుంది. ఏమిటిది ఇంతగా చేస్తూ ఉన్నాను, నా గురించి, నాలో ఉన్నటువంటి పాపం గురించి, చేస్తున్నటువంటి పాపం గురించి ఎవరు కూడా వాటా తీసుకుని ఉంటున్నారు, భాగం తీసుకొని ఉంటున్నారు, మరి ఏమిటిది? సరే, భార్య దగ్గరికి వెళ్ళాడు, భార్య కూడా అదే సమాధానం. పుత్రుల దగ్గరికి వెళ్ళాడు, సంతానం అదే సమాధానం. దీనికి కాస్త విచారణ మొదలయ్యింది. శంకరాచార్యుల వారు తన యొక్క భజగోవిందంలో ఒక మాట అంటారు, కాతే కాంత కస్తే పుత్ర సంసారో యమ తీవ్ర విచిత్ర కశ్యత్వం కహ కుత ఆయాతః తత్వం చింతయ తదిహ భ్రాతః. ఎవరు భార్య, ఎవరు పుత్రుడు, సంసారో యమ తీవ్ర విచిత్ర. ఎవరికెవరు, ఏమిటిది సంసారం అనేటువంటిది విచిత్రమైనటువంటిది, అంతుచిక్కనటువంటిది. ప్రపంచమంతా నిరంతరాయంగా ఈ సంసార వలయంలో పడి, ఈ అజ్ఞాన చక్రంలో పడి తిరుగుతూనే ఉంది మరలా మరలా, ఏమిటిది అని దానిలో ఆ చింతన మొదలయ్యింది. కశ్యత్వం కహ కుత ఆయాతః తత్వం చింతయ తదిహ భ్రాతః. ఆ విచారణ మొదలయ్యింది. విచారణ మొదలైన తర్వాత నేరుగా నారదముని మహా దగ్గరికి వెళ్ళడం జరిగింది. శ్రీరామకృష్ణులు కూడా ఈ విచారణ గురించి తెలుపుతూ, విచారణ గురించి తెలియజేస్తూ ఒక మాట అంటారు. ఈ విచారణ చేయటం వలన మనలో మనం గురించి, దీని గురించి ఆలోచించడం వల్ల ఏమవుతుంది అంటే మనకు ఒక వివేకం అనేటువంటిది ఏర్పడుతుంది. ఏది నిత్యం, ఏది అనిత్యం, ఏది సత్యం ఏది అసత్యం అనేటువంటి విషయాలు మనకు బోధపడతాయి. కనుక విచారణ అనేటువంటిది మన యొక్క జీవితంలో ఒక భాగంగా ఉండాలి. అందుకే భగవద్గీతలో కృష్ణుడు కూడా జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోష అనుదర్శనం, జన్మ గురించి ఆలోచించు, జర ముసలితనం గురించి, వ్యాధి గురించి, మృత్యు గురించి, ఎక్కడికి పోతా ఉంది, ఇన్ని కోరికలు పెట్టుకొని ఏదో సాధించాలని ప్రయత్నిస్తూ ఆ కోరికలను సాధించేటువంటి ప్రయత్నంలో ఎదుటి వారిని చూసి ఇంకా కోరికలను పెంచుకొని అది ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది, నేను ఇలాగ ఉంటే బాగుండేదని ఆలోచనలతో ఆ కోరికలను పెంచుకుంటూ పోతూ ఎక్కడికి పోతూ ఉన్నావు? దుఃఖ దోష అనుదర్శనం, ఇవన్నీ కూడా నీ యొక్క జన్మ మృత్యు అనేటువంటి ఆ దుఃఖాలకు కారణమవుతా ఉంది. దాని గురించి ఆలోచించు, చింతించు అని చెప్పడం జరిగింది. అలాగే ఈ విచారణ చేయడం వల్ల మనకు ప్రయోజనం ఏమిటి, ఎలా ఉంటుంది అని అంటే శ్రీరామకృష్ణులు ఒక చిన్న ఉదాహరణ చెప్తారు ఆయన. ఎలాగైతే ఒక ఉప్పు బొమ్మ ఉందనుకోండి, ఆ ఉప్పు బొమ్మ సముద్రం యొక్క లోతును కొలవడానికి వెళ్ళింది. వెళ్తుండండి, ఉప్పు బొమ్మ రూపానికి కనిపించడానికి మాత్రం ఆకారం ఉంది. ఎప్పుడైతే నీటిలో దిగిందో, ఆ సముద్రంలో దిగిందో ఏమైపోతుంది? కరిగిపోతుంది, సముద్రంగా మారిపోతుంది. అలాగే ఎప్పుడైతే మనం ఈ తత్వ విచారణ చేయడం ప్రారంభిస్తామో, ఈ విచారణ అనేటువంటిది మనలో నడుస్తుందో ఏమైపోతుంది? నేనంటే ఏమిటి, ప్రపంచం ఏమిటి, బుద్ధి ఏమిటి, ఎందుకు ఇలా ఉన్నాను, ఏమిటి అనేటువంటి ప్రశ్నలు మొదలైనప్పుడు నిదానంగా అది ఎక్కడికి తీసుకెళ్తుంది మనల్ని? ఆ సత్యం వైపుకు, ఆ భగవంతుని వైపుకు, ఆ బ్రహ్మజ్ఞానం వైపుకు తీసుకెళ్తుంది నిరంతరంగా, నిదానంగా అది మనల్ని. కనుక ఈ విచారణ అనేటువంటిది ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటిది. ఈ వాల్మీకి రచించినటువంటి వశిష్ఠ రామ సంవాదం అనేటువంటి యోగ వాసిష్టంలో కూడా శ్రీరాముడికి వశిష్ఠుడు మరలా మరలా చెప్తూ ఉంటాడు, విచారణ విచారణ, సత్సాంగత్యం, విచారణ, ఏకాంతవాసం అనేటువంటివి మరలా మరలా చేయి, మరలా మరలా చేయని చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఏమైంది? నారద మహర్షి బ్రహ్మర్షి అయినటువంటి ఆ సత్సాంగత్య ఫలితంగా ఏమైంది? నాకు విచారణ ఏర్పడింది. ఇది కూడా మనం గమనిస్తే మన యొక్క జీవితాల్లో సత్సాంగత్యం అనేటువంటిది ఎంత ప్రాముఖ్యత కలిగినటువంటిది, ఎంత ప్రాధాన్యత కలిగినటువంటిది అని మనం గమనించవచ్చు. ఏమవుతుంది సత్సాంగత్యం వలన, సాంగత్యం వలన అంటే శంకరాచార్య చెప్తారు ఆయన, సత్సంగత్వే నిత్సంగత్వం, నిత్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఎలా వస్తాయి మనకు?
పొందాలనుకునేటువంటి బ్రహ్మానందం, బ్రహ్మానుభవం ఈ జన్మలోనే ఎలా కలుగుతుంది మనకు? సత్సాంగత్యం. సత్సాంగత్యం చేయి. సత్సాంగత్యంలో ఉంటే వారు అంతరంగిక సాధన అనుసిస్తూ ఉంటారు కనుక, సాధన చేస్తూ ఉంటారు కనుక, ఆ బ్రహ్మతత్వం గురించి ఆలోచిస్తూ ఉంటారు కనుక, తత్వం గురించి ఆలోచిస్తుంటారు కనుక మీరు వచ్చినప్పుడు ఆ విషయాలు చెప్పడానికి మీకు అవకాశం ఉంటుంది. వారి యొక్క సమక్షంలో ఉన్నప్పుడు వారి యొక్క వైబ్రేషన్స్ వలన మీరు కూడా అటువంటి ఆలోచనలకు, అటువంటి జీవితానికి, అటువంటి సాధనకు ఆకర్షితులు కావటానికి అవకాశం ఉంటుంది. అందుకే సత్సాంగత్యం, సత్సాంగత్యం, నిస్సంగత్వం ఏర్పడుతుంది. నిస్సంగత్వం ఏర్పడినప్పుడు నిర్మోహత్వం, నువ్వు ఈ యొక్క ప్రపంచం కల్పించేటువంటి ఆకర్షణలకు అంతగా నువ్వు వ్యామోహాలకు, ప్రలోభాలకు నువ్వు ప్రలోభపడవు, ఆకర్షితుడవు కావు, నిన్ను చలింపచేయలేవు అని చెప్తూ ఉన్నాడు. మరి ఏమవుతుంది దానివలన? నిశ్చలతత్వం ఏర్పడుతుంది, బుద్ధి సూక్ష్మత ఏర్పడుతుంది, ఏకాగ్రత ఏర్పడుతుంది. ఏకాగ్రమైనటువంటి మనస్సులో మనం ఆ బ్రహ్మతత్వం గురించి, ఆ బ్రహ్మ పదార్థం గురించి, సత్పదార్థం గురించి, మన తత్వం గురించి ఆలోచించటానికి చక్కటి సమయం దొరుకుతుంది, బుద్ధి సూక్ష్మత ఏర్పడుతుంది అని చెప్తూ ఉంటారు. అలాగే ఏమైంది సత్సాంగత్యం వలన ఆయనకి ఏమైంది? రత్నాకరుడికి విచారణ ఏర్పడింది. విచారణ ద్వారా ఏమైంది? తిరిగి నారద మహాముని దగ్గరికే వచ్చాడు. వచ్చి ఏమడిగాడు అని చెప్పిందంతా చెప్పి అర్థమైపోయింది కనుక ఆయన ఏం చేశాడు? ఒక మంత్రాన్ని ఉపదేశించాడు. ఏ మంత్రం ఉపదేశించాడు? నారద మహాముని రత్నాకరుడికి ఒక మంత్రాన్ని ఉపదేశించాడు. ఏ మంత్రం ఉపదేశించాడు? రామ మంత్రం. అయిపోయింది. ఎప్పుడైతే ఒక బ్రహ్మర్షి ఆత్మజ్ఞాని అతనికి మంత్రాన్ని ఉపదేశించాడు, ఏ విధంగా మారిపోయాడు ఆయన? వాల్మీకి మహర్షిగా మారిపోయాడు. అతని మీద నిండా పుట్టలు పెరిగి అంతటి ధ్యానంలో మునిగిపోయి అతని ఆ స్థితిలో ఉండి ఆయనకు పుట్టలు పెరిగిపోయేంతగా ఆ స్థితికి చేరుకున్నాడు. ఎలాగ జరిగింది ఇదంతా? మొదటగా సత్సాంగత్యం, తర్వాత విచారణ, తర్వాత ఆ యొక్క సత్సాంగత్యం ఎవరైతే ద్వారా లభించిందో ఆయనే గురువుగా మారాడు ఈయనకు. భగవద్గీతలో కృష్ణుడు చెప్పేటువంటిది ఏమిటి? తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. జ్ఞానినః తత్వదర్శినః.
ఉపనిషత్తులు, వేదాలు చక్కగా పరిష్ఠించినటువంటి వారు, అలాగే అందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని అనుభవం ద్వారా పొందినటువంటి వారు. జ్ఞానినః తత్వదర్శినః. వారు ఏం ఉపదేశిస్తారు? బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశిస్తారు. ఆ సాధనకు కావలసినటువంటి పద్ధతులను తెలుపుతారు. ఏం చేశాడు ఈయన? మంత్రాన్ని చెప్పాడు. మంత్రాన్ని చెప్పడం వలన, ఆ మంత్రాన్ని జపించడం వలన నిరంతరాయంగా ఏం జరిగింది ఆయనకు? అతనిలో ఉన్నటువంటి జన్మ జన్మాంతరాలుగా ఉన్నటువంటి ఆ పాపకర్మలు ఏవైతే ఉన్నాయో, సంస్కారాలు ఏవైతే ఉన్నాయో, వాసనలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా శుభ్రమైపోయాయి. అతడు పవిత్రుడిగా మారిపోయాడు. భగవద్గీతలో కృష్ణుడు చెప్పేటువంటిది అదే, అపిచేదపి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. నువ్వు ఎన్ని పాపాలు చేసినప్పటికీ, పాపాలలోకెల్లా నువ్వు పాపలలోకెల్లా నువ్వు పాపుడు అయినప్పటికీ, నువ్వు పిహెచ్డి చేసినప్పటికీ, అపిచేదపి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. ఎప్పుడైతే నీకు ఈ తత్వజ్ఞానం అనేటువంటిది నువ్వు పొందడం ప్రారంభిస్తావో, దాన్ని ఎరుకలేకి తెచ్చుకోవడం ప్రారంభిస్తావో, నీకున్నటువంటి కర్మలన్నీ కూడా నాశనమైపోతాయి, కర్మలన్నీ తొలగిపోతాయి. దీనికి శ్రీరామకృష్ణుడు ఒక చిన్నటి ఉదాహరణ చెప్తారు. అది ఏమిటనంటే, ఒక పెద్ద గిడ్డంగిలో దూది ఉందనుకోండి, ఆ గిడ్డంగి నిండా దూది పెట్టి పెట్టారు. ఒక చిన్న అగ్గిపుల్లను ముట్టించి ఆ దూదిలో వేసామనుకోండి, ఏమవుతుంది? మొత్తం క్షణంలో మొత్తం కాలిపోతుంది, బూడిద అయిపోతుంది, భస్మంగా మారిపోతుంది, ఎటువంటి రూపం లేకుండా పోతుంది. అలాగే మనం కూడా భగవన్నామాన్ని, గురువు ఉపదేశించినటువంటి ఆ మంత్రాన్ని మనం కూడా జపించినట్లయితే, శ్రద్ధాభక్తులతో జపించినట్లయితే మనలో ఉన్నటువంటి పూర్వపు సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నాశనమైపోతాయి. దాని ద్వారా మనం ఆత్మతత్వాన్ని మనం దర్శించడానికి అవకాశం ఉంటుంది, ఆత్మానుభవం పొందటానికి అవకాశం ఉంటుంది. భగవద్గీతలో కృష్ణుడే అంటాడు, ఎలాగైతే యతైతాంసి సమిద్ధోగ్ని భస్మ సాత్కురుతేర్జున జ్ఞానాగ్ని దగ్ధకర్మాని భస్మ సాత్కురుతే తథా.
ఏ విధంగా అయితే కట్టెలను దాంట్లోకి మండుతున్నటువంటి కట్టెల్లో మండుతున్నటువంటి అగ్నిలో ఈ కట్టెలను ఏ వేసినా కూడా అది భస్మం చేసేస్తుందో, దగ్ధం చేసేస్తుందో, అలాగే మనలో ఎప్పుడైతే ఈ ఆత్మజ్ఞానం అనేటువంటిది రగులుతుందో, ఆ జ్వాలలు మొదలెత్తుతాయో, ఈ అజ్ఞానం అనేటువంటిది అది ఎంతైనా సరే బుడిదైపోతుంది. జన్మ జన్మాంతరాలుగా ఉన్నటువంటి అజ్ఞానం అనేటువంటిది పటాపంచలైపోతుంది అని చెప్తూ ఉన్నారు. మరి శంకరాచార్యుల వారు కూడా తన మనీషా పంచకంలో చాలా చక్కగా చెప్తారు దీని గురించి. శశ్వన్ నశ్వరమేవ విశ్వమఖిలం నిశ్చిత్య వాచా గురో భూతం భావిచ దుష్కృతం ప్రదహత సంవిన్మయే పావకే ప్రారబ్ధాయ సమర్పితం స్వవపుః గురురిత్యేష మనీష మమ. శశ్వన్నశ్వరమేవ విశ్వమఖిలం నిశ్చిత్య వాచా గురు. ఇది మనకి ఎప్పుడు ఏర్పడుతుంది? గురువు దగ్గర ఉండి, గురువు సమక్షంలో ఉన్నప్పుడు, సాధన చేస్తూ ఉన్నప్పుడు, అంతరంగిక జీవితాన్ని గడుపుతూ ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది? శశ్వన్నశ్వరమేవ విశ్వమఖిలం, ఈ ప్రపంచం కూడా శాశ్వతంగా కనిపించేటువంటిది అలా కనిపిస్తుంది అంతే, కానీ నశించేటువంటిది ఇది. నశ్వరమే, శశ్వన్ నశ్వరమేవ, నశించిపోయేటువంటి ప్రపంచం అంతా కూడా శాశ్వతంగా అనిపిస్తుంది అనేటువంటి భ్రమలో ఉంటాం అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. ప్రారబ్ధాయ భూతం భావిచ దుష్కృతం ప్రదహత సమ్మిన్వయే పావకే. భూతం భావిచ దుష్కృతం, సంచిత కర్మలు ఏవైతే ఉన్నాయో, ఇంతకుముందు తర్వాత వచ్చేటువంటివి ఏవైతే వస్తున్నాయో అవన్నీ కూడా దగ్ధమైపోతాయి. ఎలా దగ్ధమైపోతాయి, ఎప్పుడైపోతాయి అని అంటే, ఎప్పుడైతే మనం ఈ శరీరం నేను కాదు, భౌతిక దేహం నేను కాదు, మనం ఎప్పుడైతే బ్రహ్మానందం అంటూ ఉన్నామో, బ్రహ్మజ్ఞాన స్థితికి చేరుకుంటూ ఉన్నామో, దైవత్వానికి దగ్గరవుతూ ఉన్నామో, ఆ దైవత్వానికి దగ్గరవుతూ ఉన్నప్పుడు ఏం మొదలవుతుంది మనలో? నేను దైవస్వరూపుణ్ణి, దివ్యస్వరూపుణ్ణి, ఆత్మస్వరూపుణ్ణి అనేటువంటి విషయం మనకు స్పష్టమవుతూ ఉన్నప్పుడు, ఎప్పుడైతే నేను శరీరం కాదని భావిస్తూ ఉంటామో, ఈ శరీరానికే కర్మలు కనుక, ఈ ప్రారబ్ధం ఇవన్నీ కనుక ఉంటాయి కనుక, ఈ నేను అంటే ఆత్మ స్వరూపం కనుక దానికి ఇటువంటి కర్మలన్నీ అంటడానికి అవకాశం ఉండదు. ప్రారబ్ధాయ సమర్పితం సవపుహు, దానికి వదిలేసి, ప్రారబ్ధాన్ని శరీరానికి వదిలేసి, గురురిత్యేష మనీష మమ, అటువంటి ఈ ఆనంద స్థితికి, బ్రహ్మానంద స్థితికి పొందటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎక్కడి నుంచి మొదలైంది ఇది? నారదుడు అనేటువంటి ఆ వ్యక్తి దగ్గర, మహర్షి దగ్గర సత్సాంగత్యం, తరువాత రత్నాకరుడు చేసినటువంటి విచారణ, తర్వాత గురువుగారు నారదుడే గురువుగారే దానికి ఉపదేశించడం వల్ల, మంత్రాన్ని ఉపదేశించడం వలన ఆ ధ్యానం చేసి ఆ మంత్రాన్ని పఠించి శ్రద్ధాభక్తులతో తపస్సు చేసి అతని నిండా పుట్టలు పెరిగేంత వరకు, వాల్మీకం అంటారు దాన్ని, అలాగ పుట్టలు పెరిగేంత వరకు ఆయన ధ్యానం చేసి వాల్మీకి మహర్షిగా మారి బ్రహ్మర్షిగా భగవత్ సాక్షాత్కారం పొందడం జరిగింది. ఈ విధంగా కూడా దీన్ని మన జీవితంలో కనుక అనుభవించుకోగలిగితే, మన జీవితానికి కూడా అనుష్ఠించుకోగలిగితే సత్సాంగత్యం తప్పనిసరిగా చేస్తూ ఉండాలి ప్రతిరోజు. శంకరాచార్యుల వారు కూడా అంటారు, వేదో నిత్యం అధీయతం. ప్రతిరోజు కూడా సత్సాంగత్యం కనుక లేకపోతే ఈ వేదాలను, ఉపనిషత్తులను ప్రతిరోజు కనీసం మనకు సమయాన్ని కేటాయిస్తూ ఉండాలి. వాటి కోసం కాస్త సమయాన్ని, వాటి గురించి సమయాన్ని కేటాయిస్తూ దాని గురించి ఆలోచిస్తూ ఉండాలి. ఎందుకంటే దాన్ని దేని గురించి తెలియజేస్తుంది, దేని గురించి చెప్తూ ఉంది, దేని గురించి వివరిస్తూ ఉంది అని అంటే మన నిజతత్వం గురించే, మన తత్వం గురించే, ఆత్మతత్వం గురించే. మనం ఏదైతే పొందాలనుకుంటున్నామో ప్రతి ఒక్క మానవుడు, పుట్టినటువంటి ప్రతి ఒక్కడు కూడా, ప్రతి జీవి కూడా దేన్ని పొందాలనుకుంటుంది? ఆ భగవత్ సాక్షాత్కారం వైపే వెళుతున్నాయి. కనుక దీన్ని కనుక ప్రతిరోజు మనం చేయగలిగితే ఆ విధంగా మనం ఆ మార్గం నుంచి బయటికి వెళ్ళకుండా ఆ మార్గంలో వెళ్ళటానికి మనకి ఇవి అవకాశం చూపిస్తాయి. అలాగే స్వామి వివేకానంద వారు ఈ మఠాన్ని, రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్ అనేటువంటి ఈ స్థాపించిన తర్వాత ఆయన ఒక మాట అంటారు, నేను ఈ భూమి మీదకు వచ్చింది, ఈ బాహ్య ప్రపంచంలోకి వచ్చింది దేనికోసమే కాదు, ప్రతి ఒక్కరిలో కూడా ఆత్మతత్వం అనేటువంటిది, ఆ భగవతత్వం అనేటువంటిది, ఆ దివ్యత్వం అనేటువంటిది నిబిడీకృతమై ఉంది, అభివ్యక్తం కావటం లేదు. అందరిలో ఉన్నటువంటి ఆ దివ్యత్వాన్ని బయటికి వెలికి తీయటానికే, వారు భగవత్ స్వరూపులు, అమృత స్వరూపులని తెలియచేయటానికే నేను ఈ భూమి మీద మీకు రావడం జరిగింది. నా యొక్క జన్మ కారణానికి ముఖ్య కారణం ఏమిటి అని అంటే, ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అంటే, ఈ యొక్క ఉన్నతమైనటువంటి సత్యాన్ని, ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయడమే, దానికోసమే నా జన్మ అని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు. ఈ విధంగా మనం కూడా మన జీవితంలో ఈ సత్సంగం అనేటువంటిది, విచారణ అనేటువంటిది, తర్వాత గురువు అనేటువంటి వాడు, తర్వాత సాధన, ఇవన్నీ కూడా క్రమ పద్ధతిలో జరుగుతూ ఉంటే ఈ బ్రహ్మానందం ఏదైతే ఉందో, బ్రహ్మానుభవం ఏదైతే ఉందో, ఆత్మ సాక్షాత్కారం ఏదైతే ఉందో దాన్ని పొందటానికి అర్హులం అవుతాం. ఇవన్నీ చేసిన తర్వాత ఏమవుతుంది?
బాహ్య విషయాల పట్ల మనకు ఆకర్షణ తొలగిపోతుంది. బాహ్య స్పర్శేసు అసక్తాత్మ విందతి ఆత్మని యత్సుఖం సబ్రహ్మ యోగ యుక్తాత్మ సుఖం అక్షయం అశ్నుతే. మనం కోరుకుంటున్నటువంటిది అదే కదా, సుఖం అక్షయం అశ్నుతే, ఎన్నటికీ ఉండేటువంటిది, ఎల్లలు లేనటువంటిది, తరిగిపోయినటువంటి ఆనందం, సుఖాన్ని కోరుకుంటూ ఉన్నాం. ఎప్పుడూ మనకు దొరుకుతుంది. ఇవన్నీ క్రమ పద్ధతిలో క్రమక్రమంగా ఒక్కొక్కటిగా చేస్తూ ఉన్నప్పుడు బాహ్య స్పర్శేసు అసక్తాత్మ విందతి ఆత్మని యత్ సుఖం సబ్రహ్మ యోగ యుక్తాత్మ సుఖం అక్షయం అశ్నుతే. ఈ విధంగా ఒక్కొక్కటి మనం చేసుకుంటూ వస్తున్నప్పుడు మనం కూడా ఆ బ్రహ్మానుభూతికి, ఆత్మ సాక్షాత్కారానికి, ఆత్మానుభూతికి దగ్గరవుతూ ఉంటాం. ఇది ఈ అంశం ఈరోజు.